Ram Talk తిరిగి స్వాగతం. యాదాద్రి ఘటన ఏం జరిగింది అసలు? ఇది చిన్న సంఘటన, ఎందుకు దీన్ని బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ వివాదంగా మలుస్తున్నారు? ఎందుకంటే తప్పు జరిగింది, ఇది ఖచ్చితంగా తప్పే. కానీ ఎలా ఉండేదంటే వెంటనే దాన్ని అనుకోకుండా జరిగింది, కావాలని ఇంటెన్షనల్గా జరగలేదు, క్షమించండి అని చెప్పుంటే చాలా హుందాగా ఉండేది, అసలు సమస్య సమసిపోయేది. దాన్ని మీరు బీఆర్ఎస్ టైంలో దళితులను అవమానించారని వాళ్ళు అంటే వాదానికి ఒక తప్పుకు రెండో తప్పు సమాధానం కాదు కదా. అసలు ఏంటి, అసలు ఏం జరిగిందో ఒక్కసారి మనం చూద్దాము. యాదాద్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళటం జరిగింది. మరి ముఖ్యమంత్రితో పాటు ఉప ముఖ్యమంత్రి, ముగ్గురు మంత్రులు వెళ్ళారు. సరే, వెళ్ళటం వరకు బాగానే ఉంది. అక్కడ మరి ఎందుకు ప్రోటోకాల్ పాటించలేదో, ఎంతమంది వస్తారో వాళ్ళకి ముందుకు తెలియదా? 4 పెద్ద స్టూల్స్ వేశారు. దాని మీద ఎవరు కూర్చున్నారు? ముఖ్యమంత్రి సతీ సమేతంగా, ఒకవైపు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రెండో వైపు ఉత్తమ్ కుమార్ రెడ్డి. కింద చిన్న, అంటే అవి స్టూల్స్ అంటే మనకి మన తెలుగులో మాట్లాడుకోవాలంటే స్టూల్స్ అంటే కొంచెం హైట్లో ఉండే వాటిని స్టూల్స్ అంటాం. పీటలంటే నేల కింద జస్ట్ కొంచెం ఉండే వాటిని పీటలు అంటాం. అటుపక్క ఇటుపక్క 2 పీటలు వేశారు. ఆ పీటల మీద ఒకవైపు bhatti vikramarka, రెండో వైపు konda surekha కూర్చొని ఉన్నారు. ఇదండి సీన్ ఇది. కానీ చూసే వాళ్ళకి ఎవరికైనా ఎలా అనిపిస్తూ ఉందంటే ఉప ముఖ్యమంత్రి ఎక్కడో కింద వీళ్ళ కాళ్ళ దగ్గర కూర్చున్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఆయన ఓ పీట మీద కూర్చొని ఉన్నాడు కింద. సో కాబట్టి అసలు ఏంటి అసలు అని చూస్తే కాంగ్రెస్ ఏం చెప్తుంది, జరిగింది ఏదో జరిగింది, ఆ ఫోటో చూస్తే ఎవరికైనా బాధాకరంగా ఉంది. కానీ కాంగ్రెస్ ఏ విధంగా సమర్థించుకుంటుంది, ఇది పెద్ద సమస్య కాదు, బట్టి రావటం లేట్ అయింది అందుకనే ఇలా జరిగింది, అసలు సమానత్వం కాంగ్రెస్ కన్నా పెద్ద సర్టిఫికెట్ వాళ్ళకు వాళ్ళే ఇచ్చుకుంటున్నారు, కాంగ్రెస్ కన్నా పెద్ద సమానత్వాన్ని పాటించే పార్టీ లేదు. తర్వాత రాహుల్ గాంధీ ముందు కోమటిరెడ్డి కూర్చున్న ఫోటో ఒకటి వీడియో పంపించారు. తర్వాత బీఆర్ఎస్ కేసీఆర్ దళితులను అవమానించలేదా? ఇవండి ప్రధానంగా వాళ్ళు చెప్పే పాయింట్స్, కాంగ్రెస్ వాళ్ళు చెప్పేవి. ఒక్కొక్కటి నేను చెప్పడానికి నా పద్ధతిలో నేను మాట్లాడటానికి ప్రయత్నం చేస్తా. బట్టి రావటం లేట్ అయిందట.
అయ్యా భట్టి రావటం లేట్ అయినా భట్టి టెంపుల్లోనే ఉన్నాడని మీకు తెలుసు, మీతో పాటు తిరుగుతున్నాడని తెలుసు, వస్తాడని తెలుసు. మరి కాబట్టి లేట్ అయిందనేటువంటి కుంటి సాకు అనేదానికి అర్థం లేదు. ప్రోటోకాల్ ప్రకారంగా సీఎం కూర్చున్న తర్వాత పక్కన డిప్యూటీ సీఎం కూర్చోవాలనేది కూడా తెలుసు మీకు. తెలియదంటే నేను ఒప్పుకోలేను, తెలుసు మీకు అందరికీ. కాబట్టి కంపల్సరిగా ఒక సీటు ఖాళీగా అట్టిపెట్టి ఉండాల్సింది ఆయన కోసం. లేట్ అయినా కూడా, ఒకవేళ ఆయన లేట్ అయితే ఖాళీగా మర్చిపోయి మీరు కూర్చొని ఉంటే, మరి ఆయన వచ్చిన తర్వాత అయినా ఇద్దరిలో ఒకరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆర్ ఉత్తమ్ కుమార్ రెడ్డిలో ఒకరు లేచి ఆయనకి సీటు ఆఫర్ చేసి ఉండాల్సింది. ఆయన ఉప ముఖ్యమంత్రి, మిగతా వదిలిపెట్టండి, ఈ దళిత బీసీ అయిన తర్వాత వస్తాను నేను. ముందు ఉప ముఖ్యమంత్రి ప్రోటోకాల్ ప్రకారంగా ముఖ్యమంత్రి తర్వాత స్థానం ఆయనదే, అది జరగలేదు. సరే, వీళ్ళకి విజ్ఞత లేదో లేకపోతే ఇద్దరిలో ఎవరు లేవాలనేటువంటి భావన వాళ్ళిద్దరికి ఉందో మనకు తెలీదు. మరి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఒక ఉప ముఖ్యమంత్రి వస్తే ఆయనకి సీట్ లేదు, కింద కూర్చోవాలి పీట మీద అని అనుకున్నప్పుడు ముఖ్యమంత్రి చాలా చొరవ తీసుకుంటుంటాడు కదా, చాలా ఇంటెలిజెంట్గా బిహేవ్ చేస్తూ ఉంటాడు కదా. ఇక్కడ ఏం జరగాలి? తనే లేచి అందరం కింద కూర్చుందామంటే ఈ గొడవ పోయి ఉండేది కాదు, అసలు వచ్చిండేది కాదు, ఈ గొడవ ఉండేది కాదు. ఉప ముఖ్యమంత్రిని కింద కూర్చోబెట్టి మంత్రి పైన కూర్చుంటాడా? ఎక్కడైనా జరిగిద్దా ఇది? ఇదేనా ప్రోటోకాల్? అసలు ఈ ప్రోటోకాల్ను గురించి చెప్పాల్సినటువంటి అధికారులు, అరేంజ్ చేయాల్సినటువంటి అధికారులు ఏమయ్యారు? ఇప్పుడు మనం ఏదైనా మీటింగ్కి వెళ్తే పెద్దవాళ్ళకి పేరు రాస్తారు అక్కడ కుర్చీ దగ్గర, ఎందుకని అది ప్రోటోకాల్ మళ్ళీ ఉల్లంఘన జరుగుతుందేమోనని పేర్లు రాస్తారు. ఇదేంటి అంటే ఒక అధికారిక రకం, ఉప ముఖ్యమంత్రి అయినా కూడా వీళ్ళకెవరికి కూడా ఆ సోయ కూడా లేదు. అంటే దీన్ని ఏమనాలి? ఫ్యూడల్ అవుట్లుక్ అనరా? అంటే ఇది చిన్న సమస్య, ఇది చిన్న సమస్య అంటున్నారంటేనే ఇది ఒక ఫ్యూడల్ అవుట్లుక్. Feudal outlook. నేను ఒక మాట చెప్తానండి, ఇదే రివర్స్లో ఆలోచించండి. భట్టి ముఖ్యమంత్రి అయ్యి మరి కింద ఈయన కూర్చోవాలనుకోండి, రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి అనుకోండి, అప్పుడు ఇలా జరుగుండేదా? ఖచ్చితంగా ఉప ముఖ్యమంత్రి తన సీటు తను అసర్టివ్ చేసుకునేవాడు. సో కాబట్టి అది నేనైతే ఇది చిన్న విషయం అని నేను అనుకోవట్లేదు. ముఖ్యంగా పైన కూర్చున్న ముగ్గురు రెడ్డి త్రయం ఏదైతే ఉందో వాళ్ళ వ్యక్తిగత సంబంధాలతో నాకు సంబంధం లేదు. ఏది భట్టి సురేఖతోటి వాళ్ళ వ్యక్తిగత సంబంధాలు, వాళ్ళిద్దరు ఒప్పుకున్నప్పుడు మీరేంటి అనేటువంటి మాట్లాడవచ్చు, సమాజం ఏంటి సంబంధం అనేది. కానీ అక్కడ సమస్య కాదు కదా, సీఎం డిప్యూటీ సీఎం అది మర్చిపోతున్నాం, ప్రోటోకాల్. అది ప్రోటోకాల్ని ఎందుకు పాటించలేదని సమస్య వస్తుంది. రెండోది ఇప్పుడు వస్తాను, ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి సమస్య.
ఖచ్చితంగా సమాజం మొత్తం కూడా ఇది ఫీల్ అవుతుంది. వాళ్ళ రాజకీయాలను పక్కన పెట్టండి. ఏంటంటే దీన్ని తెలివిగా బీఆర్ఎస్ కాంగ్రెస్ వివాదంలోకి తీసుకెళ్ళద్దు దయచేసి. చేసింది మాత్రం క్షమించరన్నారు నా దృష్టిలో అయితే మాత్రం చాలా తప్పు ఇది మాత్రం. అసలు వాళ్ళు కాదండి, నా దృష్టిలో bhatti vikramarka సురేఖల, ముఖ్యంగా bhatti vikramarka ఆయన ఏంటంటే ప్రోటోకాల్ కూడా ఉల్లంఘన జరిగింది కాబట్టి ఆయన bhatti vikramarka ఖచ్చితంగా యాక్సెప్ట్ చేసి ఉండాల్సింది కాదు కింద పీట మీద కూర్చోవటానికి. సహజం, వాళ్ళ కోసం కాదు, వాళ్ళకి రిలేషన్స్ బాగుండొచ్చు ఆ పైన కూర్చున్న వాళ్ళతోటి, కానీ సమాజంలో వాళ్ళకు ఆ స్థానం ఎట్లా వచ్చిందండి? ఆయన ఉప ముఖ్యమంత్రికి ఎట్లా వచ్చాడండి? అక్కడ వాళ్ళందరూ దళితులందరి వాళ్ళ తరఫున ఆయన కూర్చున్నాడని చూసుకుంటున్నారు. అటువంటి వ్యక్తి కింద కూర్చుంటే వాళ్ళకు అవమానం జరిగినట్టుగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. అంటే పాత పద్ధతుల్లో ఫ్యూడల్ సమాజం మారలేదనేటువంటి భావన వాళ్ళకు వస్తూ ఉంది. కాబట్టి ఇది వాళ్ళ వ్యక్తిగత విషయం కాదు. Bhatti vikramarka కూడా తప్పుంది, ఆయన యాక్సెప్ట్ చేసి ఉండాల్సింది కాదు. సరే, కాంగ్రెస్ మాట్లాడే సమానత్వం నేను ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది వాళ్ళ గురించి. ఎందుకంటే అసలు రూలింగ్ అంతా సొసైటీని రూల్ చేసింది, ప్రభుత్వాలను రూల్ చేసింది వాళ్ళు ఎక్కువ కాలం. వాళ్ళు అసలు అసమానతలు ఎందుకున్నాయో వాళ్ళే చెప్పాలి, సాంఘిక అసమానతలు ఎందుకున్నాయో. కాబట్టి ఎంత తక్కువ మాట్లాడుకుంటే వాళ్ళ అంత మంచిది వాళ్ళ గురించి. తర్వాత ఏం చెప్తున్నారు ఇవాళ? రాహుల్ గాంధీ ముందు కోమటిరెడ్డికు వంగి మోకాళ్ళ మీద కూర్చున్నటువంటి ఫోటోని, వీడియోని చూపిస్తున్నారు. అయ్యా, అది అధికారి నంబర్ 1, అది అధికారిక కార్యక్రమం కాదు. మీది అనధికారికంగా మీరు కూర్చుంటారో, పనుకుంటారో, వంగుంటారో అది మీ ఇష్టం, మాకు సంబంధం లేదు. కానీ ఇది అధికారిక కార్యక్రమం, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి హోదాలో, అది మర్చిపోవద్దు. అయినా ఏం చేశాడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి? bhatti vikramarka ముందు ఒంగోల రాహుల్ గాంధీ దగ్గర చాలా అతి వినయం కింద ఆయన ఒంగోని ఆయన ఏదో అభిమానం పొందాలనే దీంట్లో దోస్తింటా కనపడ్డాడు తప్పితే bhatti vikramarka కోసం కాదు. అసలు ఆ వీడియో పెట్టడమే తప్పు నా దృష్టిలో. ఎందుకంటే అది ఇంకొక ఇదేం అసలు ఈ వాదన ఏంటి, కాంగ్రెస్ వాదన ఏంటి? ఒక తప్పు చేశారనుకుందామండి, బీఆర్ఎస్ఏ తప్పు చేశారనుకుందాం, కాబట్టి మీకు హక్కు వచ్చిందా ఇంకొక తప్పు చేయడానికి? అసలు ఏం జరుగుతా ఉందో నాకైతే అర్థం కావట్లేదు. తెలంగాణ ఉద్యమకారులు ఎక్కడికి పోయారు? కనీసం వాళ్ళైనా ఇది తప్పు, క్షమాపణలు చెప్పాలి, అధికారులు క్షమాపణలు చెప్పాలి, పైన కూర్చున్న ముగ్గురు కూడా క్షమాపణలు చెప్పాలి, రెడ్డి త్రయం కూడా క్షమాపణలు చెప్పాలని చెప్పి తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ సమాజం ఖచ్చితంగా అడిగి ఉండాల్సింది.
అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క న్యాయం. కేసీఆర్ మీద ఫైట్ చేస్తారు, ఈయన మీద కూడా ఫైట్ చేయరు. తప్పు ఎవరిదైనా తప్పేనండి అది. ఏంటంటే నా పాయింట్ ఏంటంటే ఇంటెన్షనల్గా జరిగిందని నేను అంటలేదు, అంటే ఆలోచన చెప్తున్నా. ఫ్యూడల్ ఆలోచన అయితే వీళ్ళకుంది, ఆ ముగ్గురికి పైన కూర్చున్న వాళ్ళకి ఇంటెన్షన్స్ కావాలని కూర్చోబెట్టారని ఎవరు అనరు. ఇందుకు కూర్చోబెట్టాలి అంత అమాయకుడు bhatti vikramarka కాదు, వీళ్ళు కాదు. జరిగినా కూడా అక్కడ ఫ్యూడల్ ఆలోచనలు ప్రతిబింబిస్తున్నాయి. రెండోది, జరిగిన వెంటనే ఇది వీళ్ళ నోటీసు ఒక్కసారి ఫోటో చూడంగానైనా సరే వీళ్ళు క్షమాపణ ప్రజలకి చెప్పుంటే చాలా హుందాగా ఉండేది, చాలా హుందాగా ఉండేది. మరొక అంటే మళ్ళీ ఇంకొకసారి వాళ్ళ ఫ్యూడల్ ఆలోచనలు, అహంకార ధోరణి అర్థమవుతా ఉంది. దేనికి ప్రతిదాడి చేస్తున్నారు బీఆర్ఎస్ మీద. సహజం, బీఆర్ఎస్ దీన్ని రాజకీయంగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నం చేయట్లేదా అంటే చేస్తుంది. అది ఒక రాజకీయ పార్టీ, వాళ్ళు చేస్తారు. కాదు, అది కాదు కదా, మీ ఆలోచనలు ఎట్లా ఉన్నాయి? రెడ్డి త్రయం చేసింది ఏది ఏమైనా సమర్థనీయం కాదు. నా దృష్టిలో భట్టి సురేఖలు చేసింది కూడా సమర్థనీయం కాదు. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.